క్రీస్తు కోసం, న్యాయం కోసం జీవించిన యోహాను గారు అన్యాయంగా తల నరికి చంపబడ్డారు. ఆ రోజులలో రోమ్ సామ్రాజ్యాన్ని శాసిస్తున్న హేరోద్ అంటిపస్ రాజు తన సోదరుడి భార్య అయిన హేరోదియాస్ను వివాహం చేసుకుంటాడు. అనగా తన తమ్ముడి భార్యతో అక్రమ సంబంధం పెట్టుకుంటాడు. తన తమ్ముడికి అప్పటికే ఒక కూతురు కూడా ఉంది. ఇదే విషయాన్ని కొందరు వ్యక్తులు వచ్చి బాప్తీస యోహాను గారికి చెప్తారు. యోహాను గారు ఇది తప్పు అని హేరోదు రాజును, హెరోదియస్ను మందలిస్తారు. అయితే హెరోదియస్ మాత్రం రాజకీయ పలుకుబడి, డబ్బు, హోదా, పేరు ప్రతిష్టల కోసమే తన భర్తను మోసం చేసి భర్త అన్నతో అక్రమ సంబంధం పెట్టుకుంటుంది. బాప్తీస యోహాను గారి యొక్క మందలింపు ఆమెకు ఒక హెచ్చరికగా ఉండడంతో యోహాను గారిని ఉరి తీయించాలి అని డిమాండ్ చేస్తుంది. అయితే బాప్తీస యోహాను గారు మాత్రం నీతిమంతుడు, పవిత్రుడు, పైగా హేరోదు రాజుకు కాస్త ఇష్టమైన ప్రవక్త కూడా. దానితో ప్రవక్త పైన చేయి చేసుకోవడం మంచిది కాదని భావించి యోహాను గారిని చెరసాల్లో బంధించి ఉంచుతాడు. అయితే ఒకరోజు హేరోదు మహారాజు పుట్టినరోజు. ఎంతో మంది రాజులను, సైన్యాలను పిలిపించి రాజు పుట్టినరోజును ఎంతో ఘనంగా జరుపుకుంటాడు. ఆ పుట్టినరోజు వేడుకల్లో హేరోదియస్ కుమార్తె డాన్స్ చేస్తుంది. హేరోదు రాజుకి ఆ డాన్స్ నచ్చడంతో ఉత్సాహంతో ఏదైనా కోరుకో ఇస్తాను, రాజ్యములో సగభాగం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాను అని అందరి ముందు మాట ఇస్తాడు. అయితే ఆ పిల్ల పోయి తల్లిని హెరోదియస్ను ఏమడగమంటావ్ అని అడుగుతుంది. వెంటనే హెరోదియస్ బాప్తీస యోహాను గారి యొక్క తలను నరికి పళ్ళెములో పెట్టి ఇవ్వమని కోరుతుంది. హెరోదియస్ చెప్పినట్లే హెరోదియస్ కుమార్తె వెళ్లి అదే విషయాన్ని హేరోదు రాజుకు చెప్తుంది. కుమార్తె కోరిక మేరకు హేరోదు రాజు ఇష్టం లేకపోయినా అందరి ముందు మాట ఇవ్వడంతో అయిష్టంగానే బాప్తీస యోహాను గారి యొక్క తలను నరికి పళ్ళెములో పెట్టి ఇస్తాడు.